ప్రభు పేరిట మీకు నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారు కదా దేవుని జనాంగమా? ఈరోజు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మొదటి నుంచి చూసినట్టయితే, భూమి మీద ఈ గుడారము శిథిలమైపోవును. అర్థం చేసుకోండి, భూమి మీద మన నివాసం అనబడినటువంటి గుడారము శిథిలమైపోవును. చేతి పని కాక దేవుని చేత కట్టబడిన నిత్యమైన నివాసము మనకు ఉన్నది. నిత్యమైన నివాసం మనకున్నది. అయితే దాని విషయం మీరు తెలుసుకోండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ భూమి మీద, ఈ భూలోకంలో కోటీశ్వరులు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, గొప్ప గొప్ప సైంటిస్టులు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ప్రధాన నాయకులు, ఇంకా చెప్పాలి గవర్నర్లు, ప్రధానమంత్రులు, మంత్రులు, చాలా గొప్ప గొప్ప వారు ఉన్నారు. ఎంతంత గొప్ప వాళ్ళు ఉన్నారో తెలుసా? ఒకరిని మించింది ఒకరు. అయితే రకరకాల భవనాలు ఉన్నాయి, రకరకాల శరీర సంబంధమైనటువంటి తమ తమ అందాలను ప్రదర్శిస్తూ ప్రదర్శిస్తున్నారు కదా, జ్ఞానాన్ని కూడా వెల్లడి చేస్తున్నారు కదా. దేవుని వాక్యము ఖచ్చితంగా జరుగుతుంది, అబద్ధం కాదు. ప్రపంచంలో పరిశుద్ధ దేవుని యొక్క గ్రంథములో ఉన్న ప్రతి ఒక్క మాట కూడా నెరవేర్పులోకి వచ్చేసాయి. ఇది రాకడి కాలము, జాగ్రత్త. మీరు లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించుకుడి, లోకముతో స్నేహం చేయకుడి, లోకాన్ని ఆధారం చేసుకొనుడికిడి. లోకము ధనాశలు గతించును కానీ నా మాటలెన్నడూ గతించవు. అయితే భూమి మీద ఈ గుడారాలు ఎంత బాగున్నాయో తెలుసా? రెండు రకాల గుడారాలు అంటే మనం కట్టుకునే భవనాలు, పెద్ద పెద్ద అపస్టైర్లు కడుతుంటారు, ఇంకా ఎంతో అందంగా కడుతుంటారు, ఒకరిని మించి ఒకరు ఎంత సౌందర్యంగా కడతారండి భవనాలు. అది భూమి మీద నివాసం చేసే భవనాలు ఎలాగైతే ఉన్నాయో, మన ఈ శరీరం కూడా ఒక నివాస సంబంధమైనటువంటి గుడారమే. ఈ రెండు గుడారాలు, భూమి మీద కట్టబడిన ఈ గుడారము, శరీరం అనే మానవ బ్రతుకైనటువంటి గుడారము రెండూ శిథిలమైపోతాయి. అర్థమైందా? దేవుడు అంటాడు, ఏమని అంటాడు తెలుసా? శరీరమును ప్రాణమును, శరీరమును ఆత్మను నశింపచేయువానికి భయపడుడు కానీ కేవలం శరీరానికి శరీరాన్ని నశింపచేయువాడికి భయపడవద్దు. రెండిటిని నశింపచేయువాడు దేవుడు, ప్రభైన యేసుక్రీస్తు వారు. ఆయన సాక్షాత్తు దేవుడు, ఆయన ప్రాణం పెట్టిన దేవుడు. అయితే ఈ గుడారము శిథిలమైపోతుంది అంటున్నాడు. ఎన్ని నమ్మకాలు పెట్టుకున్నా, ఎంత ఆలోచన చేసినా ఒకానొక సమయమున ఈ భూమి మీద కట్టబడిన గుడారములన్నీ కూడా శిథిలమవుతాయని, శరీరం అనే గుడారం కూడా శిథిలమవుతుందని. అయితే మనకు శాశ్వతమైన గుడారం ఏది? శాశ్వతమైనటువంటి నివాసం ఏది? అది దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారే స్వయంగా చేతులతో కట్టబడినది నిత్య నివాసం పరలోకమందు మనకున్నది.
మనకి పరలోకమందుంది. కాబట్టి పరలోకములో మనకి శాశ్వతమైన నివాసం ఉన్నది, శాశ్వతమైన గుడారం ఉన్నది. అది ఎవరు కూడా తొలగించలేరు, అది ఎప్పుడూ ఉంటుంది. దానికోసం ప్రయాసపడండి, దాని మీద మనసు పెట్టుకోండి. కొలస్సీ మూడులో కూడా ఏమనుంది? మీరు క్రీస్తు కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడు కానీ భూ సంబంధమైన దేనిని వెతకవద్దు. ఎందుకు వెతకవద్దు అన్నాడు దేవుడు? ఈ భూ సంబంధమైన ఏవి కూడా నిలబడవు, అంతమైపోతాయి. అట్లని కూల్చేస్తాడు దేవుడు. ఈ లోకం తుడిసివేయబడుతుంది అన్నాడు. కాబట్టి వాటి మీద మనసు పెట్టకండి, వాటి మీద నమ్మకం ఉంచకండి. దేవుని వాక్యము సెలవిస్తుంది. మీరు మనసు పెట్టకండి, మీరు ప్రేమించకండి. భవనాలైనా, ఆస్తి అయినా, ఐశ్వర్యమైన, ఉద్యోగమైన, పదవులైనా, గొప్ప గొప్ప నీ సౌందర్యమైన, నీ సౌందర్యాన్ని చూసి నువ్వు మురిసిపోతున్నారేమో, మీ ఆస్తిపాస్తులను చూసి మురిసిపోతున్నారేమో. కొద్ది కాలమే, కొద్ది కాలమే. మా బ్రతుకుతే వంద, మా తెతే తొంభై, ఇప్పుడు కాలంలో డెబ్బై, డెబ్బై బ్రతకడం కూడా కష్టం, అరవై కూడా కష్టకరంగానే ఉంది. కాబట్టి వాక్యము నెరవేరుతుంది. ప్రజలారా భయపడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటంటే, ఈ భూమి మీద ఈ గుడారము శిథిలమైపోవును, అయితే దేవుని చేతి చేత కట్టబడిన నిత్యమైన నివాస స్థలము పరలోకములో మనకున్నది. దాని మీద మనము ధరించుకోబోతున్నాం. మరలా మనకి జీవితం ఉంది, మరలా మనకి లైఫ్ ఉంది. చనిపోయిన మరణము, చనిపోయిన మనము ఈ లోకయాత్ర ముగిసిపోయినా కానీ ప్రభువారు మరణమును ఎలాగైతే ఓడించారో, ఆయన యందు నమ్మిక ఉంచిన వారు, ఆయనను దేవుడిగా అంగీకరించిన వారు, వారు చనిపోయినను మరలా బ్రతుకుతారు. ఆయన ఎలాగైతే పునరుద్ధానుడయ్యాడో మనము కూడా పునరుద్ధానులు అవుతాం. దేవుని చేతి చేత కట్టబడిన గుడారం అది శాశ్వతమైనది, దాన్ని ఎవరు తొలగించలేరు. దానికి నాశనము లేదు, అంతము లేదు. యుగ యుగాలు యుగ యుగాలు మహిమగల గుడారములో మనకు నివాసం ఉందని ఎరిగి ప్రభువుని ప్రేమించి దేవుని కొరకు నీతిగాను, పరిశుద్ధముగాను, యథార్థముగాను ఆ బ్రతకటము నేర్చుకోండి. ఈ లోకమును నమ్ముకోవద్దు, లోకమును నమ్ముకోవద్దు. లోకము ధనాశలు గతించిపోతాయి, దేవుని మాటలు శాశ్వతముగా నిలబడతాయి. కాబట్టి దేవునికి భయపడండి. ప్రభు మనకు తోడై ఉంటాడు. పరలోకంలో నిత్యమనే నివాసం దేవుని కుమారుడైన యేసు ప్రభు వారి ద్వారా కట్టబడిన ఆ నివాసములోనికి మనం ప్రవేశిద్దాం. అది శాశ్వతమైంది. దానికోసం ప్రయాసపడండి, దాన్ని చూడండి, అది ఉన్నదని నమ్మండి, ప్రయాసపడండి. ప్రభు మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.